ప్రయాగ్రాజ్ మహాకుంభమేళాకు నేడు కూడా భారీగా భక్తులు పోటెత్తారు. దట్టమైన పొగమంచు కమ్మేసినప్పటికీ పెద్ద సంఖ్యలో భక్తులు పుణ్యస్నానాల కోసం త్రివేణి సంగమానికి చేరుకుంటున్నారు. ఉదయం 8 గంటల వరకు 55 లక్షల మంది స్నానాలు చేసినట్లు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం తెలిపింది. బుధవారం మౌని అమావాస్య సందర్భంగా జరిగిన తొక్కిసలాటలో 30 మంది ప్రాణాలు కోల్పోవడంతో భక్తుల రద్దీ నియంత్రణకు కుంభమేళా ప్రాంతంలోకి వాహనాలకు అనుమతి నిరాకరించారు. ఫిబ్రవరి 3న వసంత పంచమి పుణ్యదినాన అమృత్ స్నానం కోసం మరోసారి భారీ సంఖ్యలో భక్తులొచ్చే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో భక్తుల రద్దీ నిర్వహణపై ప్రభుత్వం దృష్టి పెట్టింది. ఇద్దరు విశ్రాంత సీనియర్ అధికారులను మేళా విధుల్లో నియమించనుంది. 2019 కుంభమేళా సమయంలో ప్రయాగ్రాజ్ డివిజనల్ కమిషనర్గా పనిచేసిన ఆశీష్ గోయల్, ఆగ్రా డెవలప్మెంట్ అథారిటీ మాజీ వైస్ చైర్మన్ భాను గోస్వామిలకు బాధ్యతలు అప్పగించాలని నిర్ణయించింది. మహాకుంభమేళాలో పరిపాలనాపరమైన పర్యవేక్షణ కోసం అదనంగా 5 ప్రత్యేక కార్యదర్శి స్థాయి అధికారులను నియమించారు. ఫిబ్రవరి 12 వరకు వీరంతా ప్రయాగ్రాజ్లోనే ఉంటారని సీఎం యోగి ఆదిత్యనాథ్ తెలిపారు.